అండి, బ్లౌజ్ అయితే కటింగ్ కష్టమేమో గానీ డ్రెస్ అయితే అస్సలు ఎంత కొత్త వారైనా సరే సింపుల్ గా కట్ చేసి వచ్చు. మరి మెజర్మెంట్లు కూడా అవసరం లేదు. మీ దగ్గర ఉన్న కొలతో, అంటే కొలటాపులు ఉంటాయి కదా, కొలటాప్తో అయితే మీరైతే ఇలా అయితే కట్ చేసుకోండి. ఎవరైనా ముందు లైనింగ్ అయితే కట్ చేసుకోవాలండి. లైనింగ్ కట్ చేసిన తర్వాతే మనం మిగతా పీసులను అయితే మరి కట్ చేయాలి. మరి ఎలా ఏటనేది మరి చూసేయండి. చూసారా, ముందు ఫోల్డింగ్ 4 అయితే పెట్టుకోండి. చూడండి, ఫోల్డింగ్ మీ వైపు ఉండాలి, అవైతే 4 కూడా అటు సైడ్ ఉండాలి. అది మాత్రం చూడండి. చూస్తున్నారు కదా మరి నేను ఎలా ఫోల్డింగ్ పెట్టాను అనేది. తర్వాత అలా ఏదైనా ఒక మీకు ఉన్న టాప్ ని అయితే ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చూడండి నేను ఎలా కొలతలు వేస్తున్నానో అలా అయితే వేసేయండి. అయితే ఇలా వేసినప్పుడు కొంచెం ఎక్కువగానే వచ్చింది, అందువల్ల అయితే నేనైతే టేప్ కొల అయితే పెట్టా. టేప్ కొల ఎందుకంటే బ్యాక్ రౌండ్ పెంచుతాము కనుక మనం అయితే 6 అయితే పెట్టుకోవాలండి. చమక డౌన్ కూడా 6.5 అయితే పెట్టుకోవాలి. మరి టాప్ ఎలా ఉందో అలాగే యాజ్ టీజ్ గా మార్కింగ్ అయితే ముందు చేసేయండి. చేసిన తర్వాత ఆ దాన్ని తనైతే ఒక పక్కన అయితే పెట్టేయండి. ఆ టాప్ ని పెట్టాక చూడండి, కిందకి చమక డౌన్ 6.5 తీసాను, రౌండ్ కి 1 ఇంచు తీసాను. రౌండ్ అయితే తీసాక మరి షేప్ కూడా అలానే ఉండాలండి. షేపు స్కేల్ ఉంటదండి, షేప్ స్కేలు. మరి నేను చూడండి ఎలా షేప్ స్కేల్ తో గీస్తాను ఏటనేది చూడండి. ఇది షేప్ స్కేల్ అండి, మార్కెట్ లో దొరుకుద్ది. అయితే ఇలా అయితే షేప్ కి అయితే చూస్తున్నారా నేను ఎలా పెడుతున్నానో అలా పెట్టేసి మార్కింగ్ అయితే చేసుకోండి. అంటే షేప్ అయితే నీట్ గా వస్తుంది నడుము కాడ, అందువల్ల అయితే మరి షేప్ స్కేల్ తో నేనైతే ఇలా గీసుకున్నాను. చూసారా, అసలు కొలతలు లేవు, ఏమీ లేవు. ఉన్న టాప్తోనే ఎలా చిన్న కొలతలతోనే మీకైతే ఎంత సింపుల్ గా, చాలా సింపుల్ గా అయితే చెప్పేస్తున్నాను కదండి. చూస్తున్నారా మరి ఎంత నీట్ గా షేప్ అనేది వచ్చిందో. అయితే ఇక్కడ మీరు కింద హిప్ చూడండి, ఇంకా అలా గీసుకొని ఈ రెండు అయితే విడదీసేయండి. ఎందుకంటే నేను తొలి విడదీయలేదు, హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోండి. ఇంకా రౌండ్ కి వాళ్ళ ఇష్టమండి, మినిమం అయితే 6 అయితే పెట్టుకోండి ఎవరికైనా. అయితే ఈ రౌండ్ లోనే మనం అయితే షేప్ అనేది గీసుకోవాలి. మరి నేనైతే ఇలా స్టార్ లా గీస్తున్నాను, మీకు నచ్చిన షేప్ అయితే మీరు గీసుకోండి. అయితే ఎలా మరి ఇలా అయితే ముందు కట్ చేసేయండి. చూస్తున్నారా, మరి మీకు తెలుస్తుంది కదా ఎలా వచ్చింది ఏటనేది. ఇలా అయితే కట్ చేసిన తర్వాత బ్యాక్ రౌండ్ కూడా కొందరు ఎక్కువగా ఇష్టపడతారు, కొంతమంది అయితే తక్కువగా ఇష్టపడతారు. అది ఇది కూడా ఒకసారి కొలండి. ఎవరికైనా కిందకి 13 కన్నా ఎక్కువ అయితే ఉంచుకోండి. 13 దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసేయండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు అది తెలుస్తుంది అనమాట ఎలాగా ఏటనేది, ఎక్కడ వరకు మాత్రమే థ్రెడ్ వెళ్తూ ఉండాలి.
అయితే ఇప్పుడు ఇలా తీసాక ఓపెన్ అయితే చేసాక చూసారా నేను మరి ఎలా ఓపెన్ చేస్తున్నాను ఏంటనేది. రౌండ్ కూడా నీట్ గా వాళ్ళకి ఎంత రౌండ్ కావాలో అంత అయితే పెట్టుకోండి. ఫ్రంట్ అయితే తీస్తాం కదా, తీస్తాక చూడండి 7 అయితే వాళ్ళకి బ్యాక్ రౌండ్ అయితే 7 పెడుతున్నా, ఎందుకంటే కొంచెం రౌండ్ కావాలి అని చెప్పారు. అయితే రౌండ్ తగ్గిన కొద్దీ చమక డౌన్ కూడా అది రౌండ్ బట్టే చమక డౌన్ అనేది ఉంటదండి. అంటే రౌండ్ తక్కువ కావాలనుకోండి చమక డౌన్ షోల్డర్ పెరుగుద్ది అనమాట. మనం అవి గుర్తుంచుకుంటే సరిపోద్ది. అయితే ఇప్పుడు అసలు అనేది ఓపెన్ చేసేస్తున్నా, చూస్తున్నారా? అయితే ఎప్పుడు కూడా ఇలా మడతేసాక ఇంక దాని మీద లైనింగ్ పెట్టేసి, అంటే ఫ్రంట్ ఫ్రంట్ లైనింగ్ పెట్టేసి కటింగ్ అయితే చేసుకోండి. అయితే కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా అయితే మీరు ఎప్పుడు కూడా తీయకూడదు, కొంచెం ఎగస్ట్రాగానే పీస్ అయితే ఉంచుకోండి బ్లౌజ్ కైనా దేనికైనా మన కొత్త వారి కోసం అయితే. ఎందుకంటే అటు ఇటు అయినా ఏమి ఇబ్బంది ఉండదు అనమాట, కరెక్ట్గా వస్తుంది. అయితే ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా ఇందులో తీయాల్సి వస్తుంది, అందువల్ల అయితే కరెక్ట్గా ఇది కొల పెట్టుకొని చూడండి బ్యాక్ సైడ్ కూడా నేను తీసా. అయితే తీసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే మరి కట్ చేసుకోవాలి కదా, వాటికైతే వాళ్ళు పొట్టి హ్యాండ్స్ పెట్టమన్నారు. 6 అయితే పెట్టా. 6 పెట్టిన తర్వాత మీకు ఆల్రెడీ హ్యాండ్స్ కటింగ్ హ్యాండ్స్ చేతులు ఎలా పెట్టానో ఇది కూడా అంతే, హ్యాండ్స్ అయితే ఏమీ మారదు. చూస్తున్నారా? మరి నేను హ్యాండ్స్ కూడా కట్ చేస్తానండి. ఇంకా స్టిచ్చింగ్ అనేది ఇంకా రేపు అయితే పెడదు. మా స్కేల్ అయితే చాలా ఉపయోగపడింది. ఇంకా అంతే, చూస్తున్నారా ప్రతిది కూడా ఇలా అయితే కట్ చేసుకొని నీట్గా ఉంచుకున్నామంటే మనకి అదే మళ్ళా ఫ్రంట్ కి కొంచెం లోసెంప్ కూడా తీయండి, ఫ్రంట్ నీట్ గా ఉగ్గు రాకుండా ఉంటది అనమాట. సేమ్ బ్లౌజ్ కి ఎలా తీస్తున్నామో దీనికి కూడా అంతే. ఆ తర్వాత మామూలు క్లాత్ ఉంటది కదా, ఆ క్లాత్ మీద అయితే ఇలా పెట్టుకొని మీరైతే ఇంకా తీసుకోండి, నేను ఎలా తీస్తున్నాను అలా అనేది. అంతేనండి, మీకైతే కటింగ్ వచ్చేసినట్టే. Bye bye.